హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ బ్రేక్ఫాస్ట్ కింద ఇలా ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడటానికి అచ్చం కేక్ లాగా ఉంది కదా, చాలా బాగా కుక్ అయ్యి తినడానికి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా పాతకాలపు రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా. మెజర్మెంట్ కోసం ఇలా ఒక కప్ తీసుకోవాలండి. దీని నిండా మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ ప్లేస్లో పట్టుపప్పు కూడా వాడుకోవచ్చండి. అదే కప్పుతో ఒక పావు కప్పు ఇలా రైస్ తీసుకోవాలి. ఈ రైసు స్టోర్ బియ్యం అండి. ఈ రెండింటిని వాటర్ పోసి ఒక ఐదు నుంచి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. మినపప్పు అనేది ఇలా నానాలి. వాటర్ మార్చుకుంటూ ఒక నాలుగు సార్లైనా బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. రైస్ కూడా ఇలానే ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ రెండింటిని వాటర్ తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో వాటర్ లేకుండా ఈ రెండింటిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తరువాత మనం మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ లేకుండా ఇలా గట్టిగా పట్టుకోవాలండి. చూడటానికి ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే ఆవిరి కుడుము అనేది చాలా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని సగం వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా బెజ్జాలు ఉన్న గిన్నె తీసుకుంటే మనము ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గిన్నె కనుక లేకపోతే ఈ ప్లేస్లో ఒక వైట్ క్లాత్ కట్టుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిలో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఈ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకుని ఒక చిన్న టీ గ్లాస్లో వాటర్ తీసుకుని ఆ వాటర్ని ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఆవిరి కుడుము అనేది చాలా త్వరగా కుక్ అవుతుందండి. ఒక వైట్ క్లాత్తో ఇలా కవర్ చేసుకుని మూత పెట్టి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా క్లాత్ వేసి కుక్ చేయటం వల్ల మూత నుండి వచ్చిన ఆవిరి అనేది ఆవిరి కుడుములో పడకుండా ఉంటుందండి. చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత మీడియంలో ఉంచుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత సిమ్లో ఉంచి మరొక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నైఫ్తో ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఆవిరి కుడుము అనేది చాలా బాగా కుక్ అయినట్టు. ఇలా గనక లేకపోతే మరి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి.
ఇలా వాటర్ తీసేసి ఆవిరి కుడుము అనేది ఇలా సపరేట్ చేసుకోవాలండి. కింద గిన్నెలో మనం వాటర్ పోసాం కదా, చూడండి కొన్ని వాటరే ఉన్నాయి కదా. మనం యాడ్ చేసేటప్పుడే మరీ తక్కువ యాడ్ చేస్తే గిన్నె అనేది మాడిపోతుంది. ఇలా ఆవిరి కుడుము సపరేట్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో ఇలా చుట్టుపక్కల మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం పీసెస్ కింద కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, చూడటానికి అచ్చం కేక్ లాగా ఉంది కదా. ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకుని ఇలా మొత్తం మెదుపుకోవాలి. స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి బెల్లం వేసి ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఇది లేడీస్ తింటే చాలా మంచిది. కొంచెం వయసుకు వచ్చిన పిల్లలకి పెడితే వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు నడుము నొప్పి అనేది వాళ్ళకి అసలు రాదండి, చాలా హెల్దీగా ఉంటారు. లేడీస్ని ప్రతి నెల కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా హెల్దీగా ఉంటారండి. నేనైతే ఆవిరి కుడుము అనేది ఇలా ప్రిపేర్ చేస్తాను. హెల్దీ రెసిపీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. Thank you.